కీర్తి సురేష్ మరియు ఆంటోనీ తటిల్ల ప్రేమకథ, హైస్కూల్ ప్రేమికులు. కీర్తి సురేష్ తన చిరకాల ప్రియుడు ఆంటోనీ తటిల్తో డిసెంబర్ 11న గోవాలోని ఒక లగ్జరీ రిసార్ట్లో సన్నిహిత వేడుకలో పెళ్లి చేసుకోబోతున్నట్లు సమాచారం. 15 ఏళ్ల సుదీర్ఘ ప్రేమకథతో హైస్కూల్ ప్రియురాలు ఈ జంట. సన్నిహితులు మరియు కుటుంబ సభ్యులతో వారి యూనియన్ జరుపుకోవాలని భావిస్తున్నారు. దుబాయ్కి చెందిన వ్యాపారవేత్త అయిన ఆంటోనీ కీర్తి యొక్క మిస్టరీ మ్యాన్ గా ఊహాగానాలు వచ్చాయి. నటి కీర్తి సురేష్ డిసెంబర్ 11న గోవాలోని ఒక విలాసవంతమైన రిసార్ట్లో సన్నిహిత వేడుకలో తన చిరకాల ప్రియుడు ఆంటోనీ తటిల్ను వివాహం చేసుకోబోతున్నట్లు సమాచారం అందుకుంది. హైస్కూల్ ప్రియురాలుగా మొదలైన వీరి ప్రేమకథ ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. కీర్తి మహానటి, దసరా వంటి అత్యంత ప్రశంసలు పొందిన చిత్రాలలో పనిచేసి, కల్కి 2898లో ఆరాధ్య రోబోకార్ బుజ్జి కి గాత్రదానం చేసి చిత్ర పరిశ్రమలో బాగా స్థిరపడిన నటీమణులలో ఒకరు. చాలా కాలంగా ఆమె పెళ్లి పీటల మీదకు వచ్చి ఎట్టకేలకు పెళ్లి బాజాలు మోగేలా కనిపిస్తున్నాయి. మీడియా నివేదిక ప్రకారం పుకార్ల జంట కీర్తి మరియు ఆంటోనీ తమ తమ వృత్తిని కొనసాగిస్తూ సుమారు 15 సంవత్సరాలు కలిసి ఉన్నారు. వారు తమ యుక్తవయస్సులో కలుసుకున్న హైస్కూల్ ప్రియురాలు. ఆంటోనీ దుబాయ్కి చెందిన వ్యాపారవేత్త మరియు కేరళలోని ప్రముఖ రిసార్ట్ చైన్ యజమాని. కీర్తి తన సినిమాలకే కాకుండా వ్యక్తిగత జీవితానికి కూడా ప్రజల దృష్టిలో ఉంది. గత సంవత్సరం ఆమె తన సంబంధాల గురించి పుకార్లను ఉద్దేశించి సరైన సమయం వచ్చినప్పుడు తన ప్రేమ జీవితానికి సంబంధించిన వివరాలను వెల్లడిస్తానని చెప్పింది. ఆంటోనీ గతంలో ఆమె ప్రస్తావించిన మిస్టరీ మ్యాన్ కావచ్చు. తన సోషల్ మీడియా పోస్ట్లో ఆమె ఇలా రాసింది: హహహ్, ఈసారి నా ప్రియమైన స్నేహితుడిని లాగవలసి వచ్చింది కాదు. నేను అవసరమైనప్పుడు అసలు మిస్టరీ మనిషిని బయటపెడతాను. అప్పటి వరకు చిల్పిల్ తీసుకోండి. పిఎస్ ఒక్కసారి కూడా రాలేదు. అది కరెక్ట్. వివాహానికి ఇప్పటికే సన్నాహాలు జరుగుతున్నందున సన్నిహితులు మరియు సన్నిహితులు పాల్గొనే ప్రైవేట్ వ్యవహారంగా భావిస్తున్నారు. డెక్కన్ హెరాల్డ్ రిపోర్ట్ ప్రకారం పెళ్లి డిసెంబర్ 9న ప్రారంభమై 3 రోజులపాటు జరగనుంది. ఈ జంట డిసెంబర్ 11న పెళ్లి చేసుకోనుంది. ఈసారి ఆమె పెళ్లి గురించిన సందడి మరింత గణనీయంగా కనిపిస్తోంది. అంతర్గత వ్యక్తులు వివరాలను ధృవీకరించారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కీర్తి సురేష్ మరియు ఆంటోనీ తటిల్ల ప్రేమకథ, హైస్కూల్ ప్రేమికులు. కీర్తి సురేష్ తన చిరకాల ప్రియుడు ఆంటోనీ తటిల్తో డిసెంబర్ 11న గోవాలోని ఒక లగ్జరీ రిసార్ట్లో సన్నిహిత వేడుకలో పెళ్లి చేసుకోబోతున్నట్లు సమాచారం. 15 ఏళ్ల సుదీర్ఘ ప్రేమకథతో హైస్కూల్ ప్రియురాలు ఈ జంట.
సన్నిహితులు మరియు కుటుంబ సభ్యులతో వారి యూనియన్ జరుపుకోవాలని భావిస్తున్నారు. దుబాయ్కి చెందిన వ్యాపారవేత్త అయిన ఆంటోనీ కీర్తి యొక్క మిస్టరీ మ్యాన్ గా ఊహాగానాలు వచ్చాయి. నటి కీర్తి సురేష్ డిసెంబర్ 11న గోవాలోని ఒక విలాసవంతమైన రిసార్ట్లో సన్నిహిత వేడుకలో తన చిరకాల ప్రియుడు ఆంటోనీ తటిల్ను వివాహం చేసుకోబోతున్నట్లు సమాచారం అందుకుంది. హైస్కూల్ ప్రియురాలుగా మొదలైన వీరి ప్రేమకథ ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. కీర్తి మహానటి, దసరా వంటి అత్యంత ప్రశంసలు పొందిన చిత్రాలలో పనిచేసి, కల్కి 2898లో ఆరాధ్య రోబోకార్ బుజ్జి కి గాత్రదానం చేసి చిత్ర పరిశ్రమలో బాగా స్థిరపడిన నటీమణులలో ఒకరు. చాలా కాలంగా ఆమె పెళ్లి పీటల మీదకు వచ్చి ఎట్టకేలకు పెళ్లి బాజాలు మోగేలా కనిపిస్తున్నాయి. మీడియా నివేదిక ప్రకారం పుకార్ల జంట కీర్తి మరియు ఆంటోనీ తమ తమ వృత్తిని కొనసాగిస్తూ సుమారు 15 సంవత్సరాలు కలిసి ఉన్నారు. వారు తమ యుక్తవయస్సులో కలుసుకున్న హైస్కూల్ ప్రియురాలు. ఆంటోనీ దుబాయ్కి చెందిన వ్యాపారవేత్త మరియు కేరళలోని ప్రముఖ రిసార్ట్ చైన్ యజమాని. కీర్తి తన సినిమాలకే కాకుండా వ్యక్తిగత జీవితానికి కూడా ప్రజల దృష్టిలో ఉంది. గత సంవత్సరం ఆమె తన సంబంధాల గురించి పుకార్లను ఉద్దేశించి సరైన సమయం వచ్చినప్పుడు తన ప్రేమ జీవితానికి సంబంధించిన వివరాలను వెల్లడిస్తానని చెప్పింది. ఆంటోనీ గతంలో ఆమె ప్రస్తావించిన మిస్టరీ మ్యాన్ కావచ్చు. తన సోషల్ మీడియా పోస్ట్లో ఆమె ఇలా రాసింది: హహహ్, ఈసారి నా ప్రియమైన స్నేహితుడిని లాగవలసి వచ్చింది కాదు. నేను అవసరమైనప్పుడు అసలు మిస్టరీ మనిషిని బయటపెడతాను. అప్పటి వరకు చిల్పిల్ తీసుకోండి. పిఎస్ ఒక్కసారి కూడా రాలేదు. అది కరెక్ట్. వివాహానికి ఇప్పటికే సన్నాహాలు జరుగుతున్నందున సన్నిహితులు మరియు సన్నిహితులు పాల్గొనే ప్రైవేట్ వ్యవహారంగా భావిస్తున్నారు. డెక్కన్ హెరాల్డ్ రిపోర్ట్ ప్రకారం పెళ్లి డిసెంబర్ 9న ప్రారంభమై 3 రోజులపాటు జరగనుంది. ఈ జంట డిసెంబర్ 11న పెళ్లి చేసుకోనుంది. ఈసారి ఆమె పెళ్లి గురించిన సందడి మరింత గణనీయంగా కనిపిస్తోంది. అంతర్గత వ్యక్తులు వివరాలను ధృవీకరించారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.